నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఒక Gulf దేశానికి సంబంధించిన మహిళను పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకైతే బిడ్డలు పుట్టలేదు. అలాగే చాలాసార్లు డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, బిడ్డలు పుట్టరని చెప్పేసి, ఆ యొక్క మహిళకు బిడ్డలు పుట్టరని చెప్పేసి ఆ వైద్యులైతే తేల్చి చెప్పడం జరిగింది. దీంతో వాళ్ళు విదేశాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చూపించారు, అక్కడ కూడా బిడ్డలు పుట్టరని చెప్పారు. దీంతో వాళ్ళైతే సరోగసి అంటారు కదా, సరోగసి ద్వారా బిడ్డలు కనాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు అక్కడ ఉన్న వైద్యుల సూచనల మేరకు. అలాగే కువైటీ వ్యక్తి నుంచి వీర్య కణాలు తీసుకొని, అలాగే మరొక మహిళ నుంచి మనం చూసుకుంటే అండం అంటారు కదా, ఎగ్ అంటారు కదా, ఆ యొక్క అండాన్ని తీసుకొని రెండు కలిపి, అలాగే ఆ యొక్క Gulf మహిళ ఎవరైతే ఉండారో, కువైటీ భార్య ఎవరైతే ఉండారో ఆమె యొక్క గర్భంలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత వాళ్లకు ఇద్దరు ఆడపిల్లలైతే పుట్టారు. దీని ఫలితంగా ఆ యొక్క కువైటీ భార్య మనం చూసుకుంటే కృత్రిమ గర్భధారణ ద్వారా ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చారు. అలాగే అక్కడ నుంచి జనన ధృవీకరణ పత్రాలు, బర్త్ సర్టిఫికెట్ తీసుకొని కువైట్ ఎంబసీ ఏదైతే ఉందో దాని యొక్క అనుమతి తీసుకొని వాళ్ళైతే కువైట్కు రావడం జరిగింది. కువైట్కు వచ్చిన తర్వాత పిల్లల యొక్క పౌరసత్వానికి అప్లై చేస్తే కానీ కువైట్ అధికారులు రిజెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గాని వాళ్ళు కువైటీకి జన్మించినా కానీ ఆ యొక్క మహిళకు జన్మించలేదని చెప్పేసి దీంతో అధికారులు డిఎన్ఏకు రెఫర్ చేయడం జరిగింది. డిఎన్ఏకు రెఫర్ చేసిన తర్వాత ఈ యొక్క కువైటీ కోర్టుకు వెళ్లడం జరిగింది. అలాగే కువైట్లోని షరియా చట్టం ప్రకారం ఇది చెల్లదని చెప్పేసి కోర్టు కూడా తీర్పు ఇచ్చింది. దీంతో ఆ యొక్క ముగ్గురు పిల్లలు, పుట్టిన పిల్లలు ఎవరైతే ఉండారో వాళ్లకు కువైట్ పౌరసత్వం రాదని చెప్పడంతో అయితే ఆ యొక్క ఇద్దరు తల్లిదండ్రులైతే కానీ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ మాకు పిల్లలు పుట్టలేదు కాబట్టే మేము ఈ యొక్క మార్గాన్ని ఎంచుకున్నామని చెప్పేసి, ఒకవేళ మాకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటే ఈ యొక్క మార్గాన్ని ఎంచుకునే వాళ్ళం కాదని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు పైకోర్టుకు వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.